హాయ్ అందరికీ, కైసే హో, ఎలా ఉన్నారు? నా పేరు శ్రీ, నేను సిడ్నీలో ఉంటాను. Welcome to my YouTube channel SriGannamaneni. ఈరోజు నేను ఆఫీస్కి వెళ్తున్నాను. సో నా ఆఫీస్ ఎలా ఉంటుంది, నేను నేను ఎలా వెళ్తాను, ఆఫీస్లో ఏమేమి చేస్తాను అని మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. సో అందుకని నేను ఈ వ్లాగ్ చేస్తున్నాను.
ఎందుకో తెలీదు, ఆఫీస్కి వెళ్ళే రోజే నేను లేట్గా లెగుస్తాను. మళ్ళీ ఈరోజు చాలా చల్లగా ఉంది, అందుకని నాకు అస్సలు లేవాలనిపించలేదు. ఇంకా ఫటాఫట్ రెడీ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోదామని చెప్పి నేను ఇంక ఇప్పుడు లోషన్స్ అవన్నీ రాసుకుంటున్నాను. ఇవన్నీ చూసి నేను ఏవో మేకప్ వేసుకుంటున్నా అనుకోకండి. నేను ఓన్లీ ఒక serum, CeraVe moisturiser and sunscreen lotion రాసుకుంటాను. సన్ స్క్రీన్ లోషన్ మస్ట్ వాడాలి ఇక్కడ, లేకపోతే స్కిన్ ఖరాబ్ అయిపోతుంది. అండ్ నేను ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళినా రెండే రెండు టెన్షన్స్ ఉంటాయి నాకు. ఒకటి నా ఐడి కార్డు, ఇంకొకటి నా హెయిర్. ఐడి కార్డ్ వెతకడానికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. ఎందుకో ఎప్పుడు ఎక్కడ పడేస్తానో తెలియదు, కానీ ఐడి కార్డ్ మాత్రం ప్రతిసారి వెతుక్కుంటాను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు. అండ్ ఈ ల్యాషెస్ కొంచెం బాగా కనపడాలి అని చెప్పి మస్కరా వేసుకుంటున్నాను. నెక్స్ట్ నా హెయిర్ దగ్గరికి వచ్చేసరికి కర్లీ హెయిర్, హెయిర్ కోమ్ చేసుకుంటే కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తాయి. సో మా నాకేంటంటే తొందరగా అయిపోవాలంటే మా మమ్మీ వేసే టెక్నిక్ వాడేస్తాను నా హెయిర్కి. మా మమ్మీ హెయిర్ కొంచెం వెట్ చేసి ఇలా పోనీ వేసేస్తారు, నాకు ఈజీ ఉంటుంది అండ్ ఇది నాకు సెట్ అవుతుంది అనిపిస్తుంది. సో నేను కూడా అదే హెయిర్ స్టైల్ ఫాలో అయిపోయాను. ఇంకా వెంటనే రెడీ అయిపోయి బ్యాగ్లు అన్నీ సెట్ చేసుకుని షూస్ తెచ్చుకోవడానికి బాల్కనీ వెళ్తున్నాను. షూస్ తెచ్చుకుని ఇంకా షూస్ వేసుకుంటున్నాను. బ్రేక్ఫాస్ట్ అంతా ఆఫీస్లో చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే టైం అయిపోయింది, ట్రైన్ స్టేషన్కి వెళ్ళాలి. ట్రైన్ ఇంకొక టెన్ మినిట్స్లోనే ఉంది, నేను యాప్లో ఆల్రెడీ చెక్ చేసుకున్నాను. సో నేను ఇంకా బయలుదేరిపోతున్నాను. మా లిఫ్ట్ కూడా ఈరోజు ఎందుకో స్లో మోషన్లో ఓపెన్ అయింది. నేనేం చేయలేదు, కానీ అదే స్లో మోషన్లో ఓపెన్ అయింది. నేను ఎప్పుడు ఫాస్ట్గా వెళ్ళాలి అనుకున్నా. మాకు మాకు ఎప్పుడు మా అపార్ట్మెంట్కి టూ ఎంట్రన్సెస్ ఉంటాయి, ఒకటి ఫ్రంట్ ఒకటి బ్యాక్. ఇప్పుడు మీరు చూస్తున్నది నేను వెళ్తున్నది బ్యాక్ ఎంట్రన్స్. బ్యాక్ ఎంట్రన్స్ నుంచి వెళ్తే ఒక ఫైవ్ మినిట్స్ తొందరగా వెళ్ళచ్చు ట్రైన్ స్టేషన్కి. సో నేను అందుకే ఎక్కువ బ్యాక్ ఎంట్రన్స్ యూజ్ చేస్తాను. ఇదంతా ట్రైన్ స్టేషన్కి ఫుల్ ఉరుకుతున్నా, ఎందుకంటే సెవెన్ మినిట్సే ఉంది. ఇంకా సెవెన్ మినిట్స్లో నేను ట్రైన్ క్యాచ్ చేయకపోతే నేను ఆల్రెడీ లేట్, ఇంకా లేట్ అయిపోతా అని చెప్పి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నేను ఫుల్ ఉరుకుతున్నాను ట్రైన్ స్టేషన్కి. ఇంకా ఉరుకుడే ఉరుకుడు, సెవెన్ మినిట్స్లో ట్రైన్ క్యాచ్ చేయాలి అని చెప్పి. ఇదంతా ట్రైన్ స్టేషన్కి వెళ్ళే వే. మా ఇంటికి ఒక ట్వెల్వ్ మినిట్స్ ఉంటుంది అంతే, ఎక్కువసేపు పట్టదు ట్రైన్ స్టేషన్. సో ట్రైన్ స్టేషన్కి వెళ్ళాను. అండ్ ఇది ట్రైన్ స్టేషన్ లిఫ్ట్. నాకు ఈ లిఫ్ట్ కూడా ఈరోజు స్లో మోషన్లో జరుగుతుంది అనిపిస్తుంది. ఎందుకో నేను లేట్ అయినప్పుడే నాకు మొత్తం అంతా ఎందుకో స్లో మోషన్లో వెళ్తున్న ఫీలింగ్ అనిపించింది. సో ఇంకా నేను ట్రైన్ దిగిపోయాను. ట్విస్ట్ ఏంటంటే ఇంకో వన్ మినిట్లో ట్రైన్ ఉంది అని చెప్పి నేను బోర్డులో చూశాను. ఇంకా సరే అని చెప్పి ఇంకా ప్లాట్ఫామ్ త్రీ అని చెప్పి ప్లాట్ఫామ్ త్రీకి వచ్చేసాను. అప్పుడే నేను ఇలా వచ్చాను, ట్రైన్ వచ్చింది లక్కీగా. ఇంకా నేను ట్రైన్ ఎక్కడానికి వెళ్ళిపోతున్నాను. అండ్ ఇది ట్రైన్ చూసి మీరు ఖాళీగా ఉంది ఏంటి అనుకోకండి, ఆఫీస్ టైమ్స్ అయిపోయింది, ఆల్రెడీ నైన్ థర్టీ అయిపోయింది. నేను లేట్, నైన్ ఓ క్లాక్కే లాగిన్ చేయాలి. నేను ఈరోజు లేట్ అయిపోయానని చెప్పి నైన్ థర్టీకి ఆల్రెడీ లాగిన్ చేసి పెట్టి నేను ఇంకా ఆఫీస్కి వెళ్తున్నాను. సిడ్నీ ట్రైన్స్ చాలా నచ్చుతాయి నాకు, ఎందుకంటే టూ ఫ్లోర్స్ ఉంటాయి అండ్ నాకు కొంచెం మంచి కంఫర్టబుల్ అనిపిస్తుంది. మెయిన్లీ ఆన్ టైం ఉంటాయి. ప్రాబబ్లీ వీకెండ్స్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఏంటి అవి డిలేస్ కానీ, లేకపోతే పర్ఫెక్ట్. ఇంక ఇప్పటి నుంచి థర్టీ మినిట్స్ నేను కూర్చుంటే ఆఫీస్కి వెళ్ళిపోతా. ఇదంతా అయిపోయాక థర్టీ మినిట్స్ సాంగ్స్ విన్నా. ఇండియా లాగానే ఇక్కడ కూడా సేమ్ మనకు ఒక మెట్రో కార్డ్ లాగానే ఓపల్ కార్డ్ ఉంటుంది. ఇది మనం యాక్స్ రీఛార్జ్ చేసుకోవచ్చు. ఇంకా నేను మెట్రో స్టేషన్ నుంచి ఇట్లా ట్రైన్ స్టేషన్ నుంచి బయటికి రాగానే first view Queen Victoria building. మీలో ఎంతమంది క్వీన్ విక్టోరియా బిల్డింగ్ చూసారో నాకు కమెంట్ చేయండి. నాకు చాలా నచ్చుతుంది క్వీన్ విక్టోరియా బిల్డింగ్. దాని లోపల చాలా షాపింగ్ మాల్స్ ఉంటాయి, రెస్టారెంట్స్ ఉంటాయి. కొంచెం కాస్ట్లీ కానీ వర్త్ ట్రై చేయడము. సో నడుచుకుంటూ అలా ఆఫీస్కి వచ్చేసాను. ఇదంతా office chill out area. So కింద పార్టీ జరుగుతుంది. నేను ఎందుకు పైకి వచ్చాను అంటే నాకు ఆఫీస్కి సంబంధించి స్టిక్కీ ప్యాడ్స్ కావాలి, అందుకని వచ్చాను. సో ఈ ఫ్లోర్ అంతా ఖాళీగా ఉంది, ఎందుకంటే రెనోవేట్ చేస్తున్నారంట. సో అందుకని ఖాళీగా పెట్టారు. ఓన్లీ నార్మల్గా స్టేషనరీస్ అవన్నీ ఉన్నాయి. సో మీకు చెప్పాను కదా స్టిక్కీ ప్యాడ్స్ తీసుకోవడానికి తీసుకున్నాను. అండ్ ఎక్కడికి వెళ్ళినా ఆఫీస్లో ఐడి కార్డ్ కంపల్సరీ క్యారీ చేయాలి, బ్యాగ్లో పెట్టద్దు. ఎందుకంటే డోర్స్ అన్నీ ఓపెన్ అవ్వాలి అంటే కంపల్సరీ మనకి ఐడి కార్డ్ ఇక్కడ మస్ట్. మీకు పార్టీ జరుగుతుందని చెప్పాను కదా కింద, మా టీం కాదులేండి వేరే టీము. వాళ్ళందరూ ఈరోజు ఫన్ డే అంట, ఫుల్ యాక్టివిటీస్ ప్లాన్ చేసుకున్నారు, ఫుల్ చిల్ అవుతున్నారు అందరూ. నేను ఎక్కువ క్లిప్స్ తీయలేకపోయాను ఎందుకంటే వాళ్ళ వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక. అండ్ ఇదంతా చూసి నేను వర్క్ చేయట్లేదు అని మాత్రం అనుకోకండి, ఫుల్ వర్క్ చేశాను. నేను మీకు తీసిందంతా జస్ట్ ఒక నా లంచ్ బ్రేక్స్లో, కాఫీ బ్రేక్స్లో అలా. సో ఇప్పుడు మీకు అదే చెప్తున్నాను, హెక్టిక్ డే ఉంది అని చెప్పి. ఇంకా దీని తర్వాత లంచ్ బ్రేక్కి వచ్చేసాము. లంచ్ బ్రేక్ అండ్ ఈరోజు లంచ్ బ్రేక్లో నేను లంచ్ తినేంత టైం లేదు, ఎందుకంటే నాకు మళ్ళీ నెక్స్ట్ ట్వంటీ మినిట్స్లో నాకు మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ మీటింగ్స్ ఉన్నాయి కాబట్టి నేను ఇంకా కాఫీ తాగుదామని చెప్పి పైకి వచ్చాను. కాఫీ మాకు ఆఫీస్లో కంపల్సరీ మిల్క్ అవన్నీ ఉంటాయి, సో మనం ఎప్పుడైనా కాఫీ తాగొచ్చు. అండ్ కింద ఫ్లోర్లో అయితే బిస్కెట్స్, చాక్లెట్స్ అన్నీ కూడా ఉంటాయి. కింద కొంచెం రష్ ఉంటుంది, మీకు చూపించడానికి ఉండదు అని చెప్పి నేను పైకి పైకి వచ్చి తాగుతున్నాను కాఫీ. ప్రతి ఫ్లోర్లో ఇలా ఉంటాయి, మనం ఎక్కడైనా తాగొచ్చు. నేనైతే నా ఫేవరెట్ మొకోనో కాఫీ తాగుతున్నాను. మీలో ఎంతమంది మొకోనో కాఫీ ట్రై చేశారో నాకు చెప్పండి. ఇంకా ఓవెన్లో పెట్టుకొని కాఫీ రెడీ అయిపోయింది. ఇంకా నేను స్పూన్ తీసుకుని కలుపుకోవడమే. స్పూన్ యూజ్ చేసినాక మనం వదిలేయడానికి ఉండదు, అది వాష్ చేయాలి కంపల్సరీ, ఎందుకంటే కెమెరాస్ ఉంటాయి, రికార్డ్ అవుతుంది. సో మనం జస్ట్ ఏం లేదు, జస్ట్ వాటర్తో ఒకసారి అట్లా అనేసి మనకి డిష్ వాషింగ్ క్లీనింగ్ ఉంటుంది, సో దాంట్లో పెట్టేయచ్చు. మనకి రెండు పెడతారు అక్కడ, క్లీన్ ఒకటి, డర్టీ ఏది ఉంది అని చెప్పి మనం దాంట్లో పెట్టేస్తే క్లీనర్స్ వచ్చి వాళ్ళు క్లీన్ చేసుకుని మళ్ళీ అరేంజ్ చేసేసుకుంటారు. సో మనకు నేనైతే కాఫీ తీసుకుని ఇంకా నేను ఒక మామూలుగా ప్రశాంతంగా కూర్చుందాం ఒక ఫైవ్ మినిట్స్ అని చెప్పి కూర్చోవడానికి వెళ్ళాను. పక్కనే ఖాళీ ఉందని చెప్పి అక్కడ కూర్చుని పోయాను డెస్క్లో.
అండ్ ఇప్పుడు నేను ఏం మాట్లాడుతున్నాను అంటే, మీరు ఆఫీస్ డే ఎట్లా ఎంజాయ్ చేస్తారు, మీకేమేమి యాక్టివిటీస్ ఉంటాయి, ఆఫీస్లో మీరు ఎలా ఎంజాయ్ చేస్తారు మీ కొలీగ్స్ తోటి అని మాట్లాడుతున్నాను. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తాను. మాకు చాలా మాకు ఆస్ట్రేలియాలోనే చాలా బ్రాంచెస్ ఉన్నాయి. సో మనం ఎక్కడికన్నా వెళ్ళి వర్క్ చేయొచ్చు. నాకైతే మంచిగా అనిపిస్తుంది ఆఫీస్కి వచ్చినప్పుడు, ఎందుకంటే అందరినీ కలుస్తాను కదా, చాలా మందిని. సో అందరూ గ్రీట్ చేస్తూ ఉంటారు. మీ ఆఫీస్లో మీ వర్క్ కల్చర్ ఎలా ఉంటుందో నాకు షేర్ చేయండి, కమెంట్ చేయండి, నాకు చెప్పండి. నా ఆఫీస్లో మాత్రం చాలా బాగుంటుంది. నా ఫస్ట్ థింగ్ ఏంటంటే అందరూ చూసినప్పుడు మాట్లాడినప్పుడు మంచిగా అనిపిస్తుంది. ఓకే, అందరూ వాళ్ళ వాళ్ళ గురించి చెప్పినప్పుడు. మా ఆఫీస్లో ఇక్కడ పిఎస్ ఫైవ్ కూడా ఉంటుంది. పిఎస్ ఫైవ్ కూడా అందరూ ఫుల్ ఆడతారు. ప్రతి ఒక్క ఫ్లోర్ యూనిక్ అనమాట, యూనిక్ డిజైన్స్ ఉంటాయి. ఒక ఫ్లోర్కి ఒక ఫ్లోర్కి సంబంధమే ఉండదు, అన్నీ చాలా బాగుంటాయి. నేను ఉండే ఫ్లోర్ నుంచి కిందకి వెళ్తున్నాను మీకు చూపిద్దాము అని చెప్పి. బై the way, నేను మీకు వీడియో తీస్తున్నాను కదా, ఏం వర్క్ చేయలేదు అనుకోకండి. ఎండ్ ఆఫ్ the day నేను తీస్తున్నాను ఈ వీడియో. అండ్ ఇది కింద ఫ్లోర్, ఇది నా ఫేవరెట్ ఫ్లోర్. ఎప్పుడైనా సరే మీకు ఇంకా నా టీమ్ మీటింగ్స్, ఇంకా ఇట్లా టీమ్ మెంబర్స్ వచ్చినప్పుడు మేము అందరం కూర్చుని మీటింగ్స్లో ఎట్లా ఎక్కడ చేస్తాము అని చూపిద్దామని చెప్పి కిందకు వచ్చాను. ఇది మా టీమ్ మీటింగ్ రూమ్. సో ఇక్కడ కూర్చుని మేము అందరం చిల్ అవుతాం అండ్ పైగా మీటింగ్స్ అవన్నీ చేసుకుంటాము. ఇంకొకటి నా ఫేవరెట్ ఫేవరెట్ స్పాట్ ఆఫీస్లో, నేను ఎక్కడైనా మీటింగ్స్ బ్యాక్ టు బ్యాక్ ఉన్నప్పుడు అక్కడే కూర్చుంటాను ప్రశాంతంగా. ఈరోజు కూడా హాఫ్ డే మార్నింగ్ మొత్తం పైన డెస్క్లో కూర్చుని హాఫ్ డే మీటింగ్సే ఉన్నాయి కాబట్టి కిందకు వచ్చి కూర్చున్నాను ప్రశాంతంగా మీటింగ్స్ని కాన్సన్ట్రేట్ చేయొచ్చు అని చెప్పి. ఇదిగో ఇదే నా ఫేవరెట్ కార్నర్. సో ఇక్కడే కూర్చుంటాను. దాని పక్కన ఇంకొక స్టూడియో రూమ్ ఉంటుంది. స్టూడియో రూమ్లో రిలాక్స్ అవ్వడానికి లేకపోతే ఏమన్నా యాక్టివిటీస్ చేసుకోవడానికి అక్కడ ఉంటుంది. దీని పక్కన ప్రేయర్ రూమ్ ఉంటుంది. సో ఎవరికి ఎలా కావాలో అన్ని రూమ్స్ ఉంటాయి. ఇది chill out zone, yoga zone అన్నీ కలిపి ఒక దగ్గర పెట్టారు. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఎక్స్ప్రెసో కాఫీ మిషన్ ఉంటుంది ఈ ఫ్లోర్లో. ప్రతి ఫ్లోర్లో నార్మల్గా మనం మాన్యువల్గా చేసుకోవచ్చు. ఈ ఫ్లోర్లో మాత్రం ఎక్స్ప్రెసో కాఫీ మిషన్ ఉంటుంది. ఇదే ఫ్లోర్లో ఓపెన్ డైనింగ్ ఏరియా ఉంటుంది. ఇది యాక్సెస్ తీసుకుని వెళ్ళాలి, చాలా బాగుంటుంది. నాకు ఆఫీస్ టూర్ ఫస్ట్ డే నేను వచ్చినప్పుడు నా ఫేవరెట్ అయిపోయింది ఇది ఓపెన్ ఏరియా. మీరు చూస్తుంది Sydney I tower. ఇది కూడా చాలా బాగుంటుంది. నైట్ టైం మొత్తం మనకు Sydney కనబడుతుంది. అది కూడా ఒకరోజు మీకు చూపిస్తాను పక్కా. నాకు ఫస్ట్ డే ఆఫీస్కి వచ్చినప్పుడు అయితే ఇది నాకు ఆఫీస్ టూర్లో ఇది చూపించినప్పుడు అయితే షాక్ అయిపోయాను. ఓపెన్ ఏరియా డైనింగ్, ఇక్కడ అందరూ టీమ్స్ బీబీక్యూ అన్నీ చేసుకుంటారు. చాలా బాగుంటుంది. అందరూ చిల్ అవుతారు. ఆఫీస్ లంచెస్ అన్నీ ఇట్లా ఓపెన్ ఏరియాలోనే చేసుకుంటారు.
మంచిగా ఫ్రెష్ ఎయిర్ తోటి. ఇంకా ఆఫీస్ టైం కూడా అయిపోయింది అని చెప్పి నేను లాగ్ ఆఫ్ చేసేసి ఇంటికి వెళ్ళిపోదాము అని చెప్పి ఇంకా వచ్చేస్తున్నాను. ఇది ఇంకొక ఫ్లోర్. ఇది దీంట్లో కూడా అన్ని కాఫీ షాప్స్ ఉంటాయి. నేను ఇందాక చెప్పాను కదా నా సిట్టింగ్, నేను బాగా ఎంజాయ్ చేసే ప్లేస్, ఒక క్లిప్స్ పెడదాము అని చెప్పి నేను ఇది వీడియో రికార్డ్ చేశాను. ఇలా కూర్చున్నాను అంటే ఫోర్ అవర్స్ తర్వాతే లేచాను. అన్నీ అన్నీ కంప్లీట్ చేసుకుని లాగ్ ఆఫ్కి రెడీ అయిపోయేటట్టు ఇంకా ఇంటికి బయలుదేరిపోయాను. లిఫ్ట్ ఆన్ చేసుకుని ఇంకా కింద ఇది నా లిఫ్ట్. సో ఇంకా ఇంటికి బయలుదేరిపోయాను. సో ఇంకా ఆఫీస్ అయిపోయింది, బయటకు వచ్చేసాను. బయటకు వచ్చి ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి ట్రైన్ స్టేషన్కి వాక్ చేసుకుంటూ వెళ్తున్నాను. మధ్యలో మా దగ్గర ఒక చాక్లెట్ షాప్ కూడా ఉంది, ఆ షాప్ కూడా కవర్ చేశాను మీకు. అండ్ మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక కాస్మెటిక్ స్టోర్.
ఇంక ఇప్పుడే ఇంటికి వస్తున్నాను, చాలా అలసిపోయాను. వచ్చేటప్పుడు ట్రైన్ చాలా రష్ ఉండే, ఆఫీస్ అవర్స్ కాబట్టి. అండ్ ఈరోజు ఇంకా మిస్టర్ బీస్ట్ షో జరుగుతుంది, సో ఇంకా ట్రైన్ రష్ ఉంది. మీరు ఎంతమంది మిస్టర్ బీస్ట్ చూస్తారో చెప్పండి నాకు. ఇంకా ఇంటికి వచ్చేసాను, లాక్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోతున్నాను. బాయ్.
ఓ సారీ, మర్చిపోయా. ఇంటి ఇంటికి రాగానే డ్రెస్ చేంజ్ చేసుకుని జాబ్ అయిపోయింది అనుకోవద్దు, మనం మళ్ళీ వర్క్ చేయాలి. కొంచెం సేపు వన్ అవర్ టూ అవర్స్ మనం మళ్ళీ వర్క్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఇంకా ఇనిషియల్ స్టేజ్లో ఉన్నాము కెరియర్ బిల్డ్ చేసుకునే దాంట్లో. సో అందుకని కొంచెం కష్టపడాలి. Bye guys, and don't forget, sorry, like, share and subscribe to SriGannamaneni.